హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం కర్ణాటక స్పెషల్ సాంబార్ సాదం రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. బిస్బెలిబాత్ అని, సాంబార్ రైస్ అని పిలుస్తారు. అయితే ఈరోజు ఈ సాంబార్ సాదం రెసిపీని ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను అన్పాలిష్డ్ రైస్ తీసుకుంటున్నాను. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. తర్వాత దీన్ని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్కి కొంచెం తగ్గించి కందిపప్పును తీసుకోవాలి. ఇక్కడ నేను మసూర్ దాల్ యూస్ చేస్తున్నాను. మీరు నచ్చితే మసూర్ దాల్ యూస్ చేయండి, లేకపోతే తూర్ దాల్ అయినా యూస్ చేయండి. మసూర్ దాల్తో చేస్తే ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రెండింటిని శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నింటినీ తీసుకోవాలి. నేను ఇక్కడ టొమాటా, మునక్కాడ, గుమ్మడికాయ, అనపకాయ, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత వంకాయ, సాంబార్ ఉల్లిపాయలని తీసుకున్నాను. సో ఇవండి ఫైనల్గా వంకాయ చేసేటప్పుడు కట్ చేసి వేస్తాను, కనూరు వస్తుంది కాబట్టి. కొంచెం కొత్తిమీరని తీసుకోవాలి, కరివేపాకుని తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక గెరిట ఆయిల్ని, తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి ఈ విధంగా మెల్ట్ చేసుకున్నాను. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేయాలి. ఇందులో ఆవాలు అలాంటివి ఏమీ వేయకూడదు, ఓన్లీ జీలకర్రని యాడ్ చేయాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నిటినీ యాడ్ చేసేసి ఇందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఆల్రెడీ వీడియో నేను చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న బియ్యం కందిపప్పుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ యూస్ చేస్తున్నానండి. మీరు ఎండు కొబ్బరిని కూడా పొడి చేసి యాడ్ చేసుకోవచ్చు, మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఫైనల్గా దీనిపైన కొంచెం ఆయిల్ వేసి ఇలా లిడ్ పెట్టేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ రాగానే స్టవ్ ఆపేసేసి దీంట్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఉంచి లిడ్ తీసేసుకోవాలి.
సో చూసారు కదా, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఇంగువని యాడ్ చేయాలి. ఇంగువని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలని యాడ్ చేయాలి. ఎండుమిర్చి వేస్తే మంచి టేస్టీగా ఉంటుంది. నెయ్యి కంపల్సరీ అండి, సాంబార్ సాదంకి నెయ్యి కంపల్సరీ వేస్తేనే మంచి రుచిగా ఉంటుంది. ఫైనల్లీ మనం కుక్ చేసుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి ఇందులోకి చింతపండు రసం ముందుగానే తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెంగా చింతపండు రసం అనేది ఉండాలండి, ఎక్కువగా పులుపుగా ఉండకూడదు. సో ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా సాల్ట్ సరిపోతే ఈ స్టేజ్లో సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వేడి మీదే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫైనల్లీ ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేసుకొని అండ్ ఫైనల్లీ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సాంబార్ సాదం రెసిపీకి సైడ్ డిష్గా మిక్స్చర్తో అయినా అప్పడాలు వడియాలతో అయినా సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇది చాలా న్యూట్రిషన్స్ కలిగిన రెసిపీ కాబట్టి మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.